సమయాన్ని మనము జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవాలి. సమయాన్ని మనము జ్ఞానయుక్తంగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన యొక్క సమయాన్ని సద్వినియోగము చేసుకున్నారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. యేసుక్రీస్తు యొక్క అనుచరులమైనటువంటి మనము, యేసుక్రీస్తు యొక్క స్నేహితులమైనటువంటి మనము, యేసుక్రీస్తు యొక్క బిడ్డలమైనటువంటి మనము, యేసుక్రీస్తు ప్రభు యొక్క సొత్తు అయినటువంటి మనము, ప్రభు వలె మన యొక్క సమయాన్ని కూడా మనము సద్వినియోగము చేసుకోవాల్సిన వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. మనం యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండ వలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడునూ పని చేయలేడని వాక్యము వివరిస్తుంది. పగలున్నంత వరకు మాత్రమే మనం మనల్ని పంపినటువంటి వాని యొక్క క్రియలను మనము చేయ చేయవలసి ఉంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పగలున్నంత వరకే, సమయం ఉన్నంత వరకు మాత్రమే మనము ఈ యొక్క దేవుని యొక్క పనిని మనము చేయవలసిన వారమై ఉంటున్నాము. దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యత సర్వ సృష్టికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ఇక్కడ సువార్తను వివ పంచమని చెప్తున్నాడు దేవుడు. సువార్తను చెప్పుడు అని చెప్తున్నాడు దేవుడు. కనుక సువార్తను వివరించేటువంటి వారంగా, సువార్తను ముందుకు తీసుకెళ్లేటువంటి వారంగా మనము ఉండాలి. సర్వ సృష్టికి కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించేటువంటి వారంగా మనము ఉండాలి. ఎప్పుడు అంటే పగలున్నంత వరకు మాత్రమే. సమయం ఉండగానే రాత్రి అనేది వస్తుంది. వెలుగు ఉంది, చీకటి ఉంది, దుష్టత్వం ఉంది, మంచితనం ఉంది, చెడు ఉంది, మంచి ఉంది. కనుక పగలున్నంత వరకు మాత్రమే సమయాన్ని సద్వినియోగం చేసుకొనచ్చు, సమయాన్ని జ్ఞానయుక్తంగా ఉపయోగిస్తూ ప్రభు యొక్క సువార్తను ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. యోహాను సువార్త రెండు నాలుగులో దేవుడు మాట్లాడుతున్నాడు, నా సమయం ఇంకా రాలేదు అని. దేవుని యొక్క సమయం రావడానికి ఇంకా సమయం ఉంది. కనుక మనము సువార్తను అందరికీ కూడా ప్రకటించేటువంటి వారంగా ఉండాలి. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనం కూడా వివరిస్తుంది, యేసు నా సమయం ఇంకా రాలేదు, మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంది అని. దేవుని యొక్క సమయం అయితే ఇంకా రాలేదు, కానీ మనకున్నటువంటి సమయం అనేది సిద్ధంగా ఉంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యానుసారంగా ఈ లోకంలో మనము జీవించాలి. మనము మన యొక్క సమయము సిద్ధంగా ఉందని ప్రభు చెప్తున్నాడు. పగలున్నంత వరకు మాత్రమే దేవుడు మనకు అప్పగించినటువంటి పనిని మనము చేయుచుండాలి. అదేవిధంగా మనము సమయాన్ని జ్ఞానయుక్తంగా ఉపయోగించుకొంచు, సమయాన్ని మనము సద్వినియోగం చేసుకొంచు, సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక వాక్యానుసారంగా మనము ఈ లోకంలో జీవించాలి. రెండవ కొరింథీయులు ఆరు రెండులో అంటున్నాడు, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయము, ఇదే రక్షణ దినమని. ఇదే రక్షణ దినము, అనుకూలమైనటువంటి సమయము కనుక సమయానుసారంగా అనుసారంగా సువార్తను ప్రకటించదం గాక. ఆమేన్.